శక్తి స్వరూపమన్న మోదీ, రేఖాపాత్ర రేఖాపాత్ర ఒక వీర వనిత. సందేశ్ ఖాలీలో దుర్మార్గుడైనటువంటి ఒక వ్యక్తి మీద పోరాటం చేసింది. పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాలీలో మహిళల దురవస్థల నుంచి ప్రముఖంగా ప్రస్తావించిన భాజపా అభ్యర్థిని రేఖాపాత్రను శక్తి స్వరూపముగా ప్రధాని నరేంద్ర మోదీ కొనియాడారు. బసీర్హాట్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న ఆమెతో మంగళవారం ఆయన ఫోన్లో మాట్లాడారు. తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు షాజహాన్ షేక్ అండ్ అతడి అనుచరులు సందేశ్ ఖాలీలో సాగించిన అకృత్యాలపై గళం వినిపించినందుకు ఆమెకు భాజపా ఈసారి ఎన్నికల్లో టికెట్ ఇచ్చింది. బసీర్హాట్ స్థానం పరిధిలోనే ఈ గ్రామం ఉంది. ఈ స్థానానికి ప్రస్తుతం తృణమూల్ ఎంపీ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. తమ ప్రాంతంలో పరిస్థితుల దృష్ట్యా రెండు వేల పదకొండు నుంచి తాను ఏ ఎన్నికల్లోనూ ఓటు వేయలేకపోయానని రేఖ చెప్పినప్పుడు మోదీ స్పందిస్తూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునే స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ఎన్నికల సంఘం కల్పిస్తుందని భరోసా ఇచ్చారు. తనను శక్తి స్వరూపముగా పేర్కొని అండగా నిలవడంపై రేఖా పాత్ర ఆనందాన్ని వ్యక్తం చేశారు. సాక్షాత్తు శ్రీరాముడే తమతో ఉన్నట్లుగా అనిపిస్తోందని అన్నారు. సో రేఖా పాత్ర షాజహాన్ షేక్ లాంటి ఒక నరరూప రాక్షసుడు అనుకోవచ్చు, అటువంటి వ్యక్తి మీద పోరాటం చేస్తోంది అంటే ఎంత గట్స్ ఉండాలి. అలాంటి ఒక వ్యక్తికి బీజేపీ ఈరోజు టికెట్ ఇచ్చింది, కానీ ఆమె భద్రత కూడా పెను ప్రమాదంలో పడినట్లే. మరి ఆ రక్షణ కూడా బీజేపీ కల్పించాలి, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అక్కడ ఓటింగ్ సరళి కూడా సహజంగా స్వేచ్ఛాయుతంగా ఉండాలి. ఎందుకంటే చాలా చోట్ల ఇటువంటి షాజహాన్ షాక్ షేక్ లాంటి వాళ్ళు ఓటింగ్ అనేది రిగ్గింగ్కి పాల్పడుతూ ఉంటారు. ఈసారి ఏడు విడతల్లో ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఆయా భద్రతా బలగాలు పకడ్బందీగానే ఈసారి వ్యవహరించనున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు కార్యక్రమాలకి అవకాశం లేకుండా చూసే పరిస్థితే కనిపిస్తూ ఉంది. చూడాలి మరి. ఒకవేళ సందేశ్ ఖాళీ భాజపా అభ్యర్థినిగా ఎవరైతే రేఖాపాత్ర ఉన్నారో ఈమె గెలిస్తే మాత్రం చరిత్రలో నిలిచిపోతారు.